Hi, this is Priya. Welcome to Direct News.
మేళ్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ స్వామివారు వెయ్యి స్తంభాల గుడి వరంగల్లో ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడి ఆకుల తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు దుష్టుడికి దూరంగా ఉండాలని స్వామివారు ఓరుగల్లు నుంచి మేళ్ళచెరువుకు వలసకొచ్చాడు. ఇక్కడికి ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రుబ్బురోల ఆకారంగా వెలిసాడు. ఒక ఆవు రావడం, స్వామివారు తలకాయ మీద పొదుపు పెట్టి పాలు గారుస్తూ ఉంటే యాదవరాజు చూసి ఏంది రాయికి పాలు గారుస్తుందని ఈ లింగాన్ని కొట్టేసి ఒక కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంది, ఆ బావిలో పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ తెల్లారించి మళ్ళీ చూసేవరకు మళ్ళీ స్వామి వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు కావటం, ఇదా కిలోమీటర్ అని పది కిలోమీటర్ దూరంలో పడేసారు. ఇట్లా పదకొండు సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాత గుడి కట్టించిన ఆయన పేరు గంగనమేన మల్లయ్య. యాదవరాజు కల్లోకి వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, ఇది దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు, నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నువ్వు రావద్దు అంటే ఆఫ్ చేశారు. స్వామివారు పుష్కరానికి అంగుళం లెక్క పెరుగుతుంటాడు. స్వామివారు పెరగానే ఒక బుట్టు పెట్టరు, మళ్ళీ అరవై డెబ్బై సంవత్సరాలు పెరిగాడు రెండో బుట్టు, మళ్ళీ పెరుగుడు మూడో బుట్టు, మళ్ళీ పెరుగుడు నాలుగో బుట్టు, మళ్ళీ పెరుగుడు ఐదో బుట్టు, మళ్ళీ పెరుగుతున్నాడు ఇప్పుడు ఆరో బుట్టు. దక్షిణం వైపు గంగ ఉంటుంది ఈ స్వామివారికి. ఆ గంగ నీళ్ళు ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత. ఈ నీళ్లు చల్లుకున్నా, తీర్థం తీసుకున్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, సంతానం, పాడి పంటకి, అష్టైశ్వర్యాలకి ఇది శుభం కలుగుతున్నది. ఇది ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మహాశివరాత్రి పర్వదినంగా నాలుగు గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, ఏడు గంటలకు లింగోద్భాదిక అభిషేకము, నైటు తొమ్మిది గంటలకు స్వామివారి పుష్ప అలంకరణతో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. మరియు పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణము. తెలుగు రాష్ట్రాలు కాకుండా మూడు నాలుగు రాష్ట్రాల నుంచి పది లక్షల మందిని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి గంగా తీర్థం తీసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజ, బలిహరణ, పన్నెండు గంటలకు మహానివేదన, మహంత్ర పుష్ప నీరాజములు. ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారికి మహాన్యాస రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు. పది గంటలకు రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఆ రోజు తీర్థప్రసాద వినియోగాలు జరుగుతాయి. ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు, బలిహరణ, మహానివేదన, మంత్రపుష్పములు. రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు, పన్నెండు గంటలకు మహాపూర్ణావతి మరియు నైట్ స్వామివారికి తొమ్మిది గంటలకు పౌలింపు సేవా కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. మరియు.